చర్చ.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంది జనసేన కలిసి ఉండటం అనేది ఎప్పటి నుంచినో రొటీన్, కొత్తదనం ఏం లేదు.
అవును. హ్మ్.
కిక్కు కావాలి.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ కిక్కు కోసం జరుగుతుంది.
హ్మ్. పవన్ కళ్యాణ్ కొంత కిక్ తీసి రాలేదా?
అయిపోయింది పవన్ కళ్యాణ్ కిక్ అప్పుడు వాళ్ళిద్దరు కలిసినప్పుడు అది రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు అయ్యేటప్పటికి అది రొటీన్ అయిపోయింది.
ఆయన హ్మ్. హ్మ్.
కిక్ అనేది ఫస్ట్ ట్రిప్పే కిక్ ఉంటుంది.
హ్మ్.
అదేదో సూత్రం ఉంటుంది కదా, ఒకసారి తింటే మొదటిసారి యాపిల్గా తిన్నప్పుడు టేస్ట్ ఉంటుంది, రెండోసారి తింటే రొటీన్ అయిపోతుంది.
అవును. అలవాటయిపోద్ది. అవును.
అందుకని ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ రఘురామకృష్ణరాజు ప్లేస్లో ఎందుకు నిమ్మగడ్డ వస్తున్నాడు, అంతకుముందు సబ్బమరి ప్లేస్లో రఘురామ ఎందుకు వచ్చాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కొత్తదనం కావాలి.
అది. అవును.
ఇప్పుడు వాళ్ళకే ఉన్నటువంటి ఆయన పేరేంది, వెళ్ళ ఆయన శ్రీనివాస్,
గంజి చిరంజీవా? హ్మ్. హ్మ్.
అదే వీళ్ళ తరపున మాట్లాడుతూ ఉంటుంటారు కదా మన ఐఏఎస్ అకాడమీ నాయి కొలికపూడి శ్రీనివాస్.
అవునవును. ఆయన. ఆ! కొలికపూడి శ్రీనివాస్.
ఓసారి కొలికపూడి శ్రీనివాస్ గారు కొన్ని రోజులు హైలైట్ అవుతాడు, కొన్ని రోజులు రఘురామకృష్ణరాజు అవుతాడు, కొన్ని రోజులు సబ్బమరి అవుతాడు, ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్.
హ్మ్. అవును. హ్మ్.
అంటే కొత్త ఒక వింత పాత క్రోత జనానికి.
హ్మ్. హ్మ్.
ఆ కొత్త దానికి కావాల్సిన మార్కెటింగ్ ఇది పీకే.
హ్మ్.
ఇవాళ పీకే వచ్చేసి మూడు నెలల్లో పీకేదేం లేదు. ఇప్పుడు పీకేకి సంబంధించి ఒక టీం లాస్ట్ అప్పట్లో త్రీ ఫోర్ ఇయర్స్ పనిచేశారు వాళ్ళు.
హ్మ్. అవును.
త్రీ ఫోర్ ఇయర్స్ పనిచేసిన తర్వాత ఒక సిస్టమ్ దానికి అనుగుణంగా jagan ఒప్పుకోవడం, అంటే jagan చెప్పే jagan కి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు, డెసిషన్ మేకర్ jagan.
అవును. అంతే.
అయితే ఏంటంటే జరిగిన ఇష్యూస్ అన్నింటినీ కూడా గెలుపుకంతా కూడా jagan ది కారణం కాదు పీకే కారణం అని చూపించుకుని వచ్చింది ఎవరయ్యా అంటే తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ కాదు కదా.
హ్మ్. హ్మ్.
వైసీపీ పీకే వల్ల మేము గెలిచామని ఇప్పుడు పీకేకి సన్మానం చేసింది.